Hi everyone, welcome to Bharatiya Market. మీ దుర్గతో పాటు తేజాని. ఈరోజు మనం సౌత్ ఇండియాలోనే అతిపెద్ద హోల్సేల్ షాప్ అయిన అర్బాజ్ టెక్స్టైల్స్కి వచ్చాము. ఇక్కడ నుండి డైలీ ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్న హోల్సేల్ మార్కెట్స్లోకి బేల్స్ వెళ్తుంటాయి. అంత పెద్ద యూనిట్. అలాగే సబ్ హోల్సేలర్స్ షాప్ వాళ్ళు, బొటిక్ వాళ్ళ నుండి ఇంటి వద్ద సేల్ చేసుకునే లేడీస్ వరకు వీరి కస్టమర్లే. లేడీస్ కోసం స్పెషల్గా మినిమం బిల్ ఫైవ్ థౌజండ్ మాత్రమే. డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటాయి. ఎక్కడికైనా కొరియర్ అవైలబుల్ ఉంటుంది. ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది అండ్ ఫుల్ అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
చెప్పండి మ్యామ్, ఇప్పుడు మనం ఏ సెక్షన్ లో ఉన్నాం? మనం ఇప్పుడు ఏ టైప్ శారీస్ చూడబోతున్నాం?
మనం మనం double one seven section number వచ్చేసి ఈ సెక్షన్ లో మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి.
ఓకే
చూసుకోవచ్చు మీరు, కొన్ని శాంపిల్స్ మన దగ్గర డిస్ప్లే ఉంటాయి. ఇది ఏంటంటే మనకి బనారసీలోనే వస్తాయండి. Different different colours, different different combinations ఉంటాయి. Starting price range three forty నుంచి ఉంటుంది ఈ సెక్షన్ లో. అండ్ ఈ సెక్షన్ లో అంతా మనకి బండల్ వైజ్ ఉంటుంది.
ఓకే, సింగిల్ శారీ ఉంటుందా?
లేదు, ఈ షాప్ లో ఈ సెక్షన్ లో ఉంటదండి.
ఓకే, ఏది తీసుకున్నా బల్క్ లో తీసుకోవాలి.
ఈ సెక్షన్ బల్క్ లా తీసుకోవాలి. చూసుకోవచ్చు మీరు, ప్రతి ఒక్క డిజైన్స్ లో మీకు six pieces, four pieces bundles వస్తాయి అన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ త్రీ forty నుంచి సిక్స్ నైన్టీ రేంజ్ వరకు అయితే ఉంటాయి అన్నమాట ఈ సెక్షన్ లో. చూసుకోవచ్చు మీరు, మీకు శాంపిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. మీరు డిస్ప్లే అవునండి, చాలా రకాలు ఉంటాయండి.
ఇవి ఓన్లీ శాంపిల్స్ మాత్రమే. ఇటువంటి మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి. ఒకసారి సెక్షన్ కూడా లుక్ వేసుకోండి, మీకు పర్చేస్ చేయడానికి కూడా ఈజీగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ చూస్తున్నాం మనం పోచంపల్లి డిజైన్. ఇలా ఇది సెల్ఫ్ కలర్స్ అన్నమాట. చూసుకోవచ్చు మీరు.
చాలా బాగుంది.
మీరు జస్ట్ ఇలా శాంపుల్ సెలెక్షన్ చేస్తే మీరు బండల్ కావాలంటే బండల్ తీసుకోవచ్చండి. మనకి ఇందులోనే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది ప్రైస్ ఎలా పడుతుంది?
ప్రైస్ రేంజ్ అన్ని వేరు వేరు ఉంటాయి madam. Five ninety, five sixty, five fifty, four ninety, అన్ని ప్రైస్ రేంజ్ వేరు వేరు ఉంటాయి అన్నమాట.
ఆ, అంటే minimum to maximum ఎంత రేంజ్ ఉంటుంది?
Minimum purchase five thousand ఉంటుంది మేడం మన దగ్గర. ట్వంటీ థౌసండ్ అబోవ్ పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది. ఇంకా మన store వచ్చేసి హోల్సేల్ ఉంటుందండి, రీటైల్ కాదు, హోల్సేల్ ఉంది.
Twenty thousand above.
అండ్ మీరు చాలా మంది హౌస్ వైఫ్ బిజినెస్ పర్పస్ కి తీసుకొని వెళ్తా ఉంటారు మన దగ్గర.
Okay, అవును.
అండ్ చాలా అయితే అవునండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మన దగ్గర.
ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుందండి? వీడియో కాల్ చేస్తే ఏమైనా సెలెక్ట్ చేస్తే మీరు కొరియర్ చేస్తారు.
వీడియో కాల్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. అవునండి, పంపిస్తాను. మీరు ఎక్కడున్నా ఇప్పుడు లోకల్ ఉంటే మీరు ర్యాపిడో బుక్ చేసుకోవాలి.
Okay,
district అయితే మేము ట్రాన్స్పోర్ట్ లో వేస్తాము. అదే మినిమం ఫైవ్ థౌసండ్ ఉంటుంది madam.
minimum bill five thousand online లో పర్చేస్ చేసే వాళ్ళైతే.
five thousand ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే. ఇక్కడ
ఆఫ్లైన్ లో వచ్చే వాళ్ళకి కూడా same five thousand minimum.
same five Thousand అండి.
Okay,
ఈ సెక్షన్ లో మీకు బనారస్ శారీస్ ఉంటాయి. నెక్స్ట్ సెక్షన్ లో అవునండి, బనారసి శారీస్ ఉంటాయి.
మొత్తం ఈ సెక్షన్ మొత్తం బనారసి శారీస్. ఓకే, అందులో different different models and డిఫరెంట్ కలర్స్ అనేది చూపిస్తారు.
రేపియల్ సిల్క్ అని మేడం ఇది. ఈ సెక్షన్ పేరు వచ్చేసి రేపియల్ సిల్క్ అని ఉంటుంది. ఇందులోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. అన్ని క్లాత్స్, అన్ని వెరైటీస్ ఉంటాయి. యూనిఫామ్ శారీస్ ఇప్పుడు చాలా మందికి యూనిఫామ్ లాగా కూడా అడుగుతారు.
అవును అవును
ఒకటే కలర్ లో టెన్ పీసెస్, ట్వంటీ పీసెస్ అన్ని ఉంటాయి మన దగ్గర. మీరు ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా మనం చెప్పి ఇయ్యగలుగుతాం అన్నమాట.
five hundred pieces same colour
Pieces same same colour same design లో కూడా దానికి ten to twenty days time ఇవ్వాల్సింది ఉంటుంది.
okay
ఈ సెక్షన్ వచ్చేసి డబల్ వన్ సిక్స్ ఉంటుందండి. ఈ section double one six.
section number double one six.
ఈ సెక్షన్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ ఉంటాయి. ఒకసారి మీరు లుక్ వేసుకోండి. కాటన్ శారీస్ లో కూడా మన దగ్గర మంచి కలెక్షన్ ఉంటుంది. ఈ సెక్షన్ లో కూడా అంతా బండల్ వైజ్ వస్తాయండి. ఇలా చూసుకోవచ్చు, సింగిల్ పీసెస్ అనేవి రావు. ఇలా అంతా కాటన్ సెక్షన్ అన్నమాట ఇది. మనకి ఏ టైప్ కాటన్ కావాలన్నా ఆ టైప్ కాటన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
Price range ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఉంటుంది మ్యామ్?
ప్రైస్ రేంజ్ అండి త్రీ థర్టీ, టూ నైన్టీ అన్ని ప్రైస్ రేంజ్ ఉంటాయండి. ఇలా జూట్ జార్జెట్ కావాలన్నా కూడా ఈ టైప్ లో కూడా ఉన్నాయి మన దగ్గర, చూసుకోవచ్చు. ఈ సెక్షన్ మీకు పర్చేస్ చేస్తే ఈజీగా అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు, అంతా కాటన్ సెక్షన్, రకాల రకాల కాటన్ శారీస్ అయితే ఉంటాయి ఈ సెక్షన్ లో. అండ్ చాలా మంది జార్జెట్ శారీస్ అడుగుతున్నారు, ఇప్పుడు నడుస్తున్నాయి అనమాట జార్జెట్ లో. ఈ విధంగా జార్జెట్ శారీస్ కూడా ఉంటాయి. ఇలా బండల్ వైజ్ వస్తాయండి. ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ నైన్టీ అన్ని ప్రైస్ రేంజ్ ఉంటాయండి. ఇది కోట, డోరియా కోట. చాలా మంది డోరియా కోట కూడా అడుగుతున్నారు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి టూ సిక్స్టీ, టూ నైన్టీ అన్ని ప్రైస్ రేంజ్ లో ఉంటాయి.
పన్నా ఎంత వస్తుంది మ్యామ్? అంటే ఎన్ని meter?
Sari వచ్చేసి సిక్స్ థర్టీ ఉంటుందండి.
Six thirty.
Six thirty metre ఉంటుంది శారీ. మీకు లెంత్ కి ఏం ఇష్యూ ఉండదండి, హైట్ కి ఏం ఉండదు. మీకు ఏంటంటే మన ఫాల్ట్ ఉన్నా మీకు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది.
Return and exchange కూడా ఉంటుంది.
ఎక్స్చేంజ్ ఆపరేషన్ ఆప్షన్ ఉంటుంది. Hundred days, three months return and exchange, three months time ఉంటుంది.
hundred days లోపు
మీకు డ్యామేజ్ వచ్చారనుకోండి, మీరు ఎప్పుడైనా త్రీ మంత్స్ లోపల తీసుకురావచ్చు తీసుకురావచ్చు చేసుకోవచ్చు.
త్రీ మంత్స్ లోపు రిటర్న్ చేసుకుంటే చేసుకోవచ్చు. వీటిని కూడా ఫైవ్ థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది.
అవునండి, ఫైవ్ థౌసండ్ ఉంది మనది మినిమం పర్చేస్. స్టోర్ విజిట్ చేసినా మీరు ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేయాలి, మీరు ఆన్లైన్ తీసుకున్న ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి.
Minimum five thousand bill అయితే చేయాలి.
Minimum five thousand.
చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
Next section suit section అండి. ఇలా మన దగ్గర సూట్స్ ఉంటాయి అన్నమాట. Fabric material, dress material.
Dress materials
Starting price range ఇందులో మన దగ్గర టూ సెవెంటీ ఫైవ్ లో ఉంటుందండి డ్రెస్ material లో.
two seventy five నుంచి
అవునండి, టూ సెవెంటీ ఫైవ్ లో చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా వస్తుందండి.
Dupatta and
Top, bottom and dupatta, three piece set అని చెప్పొచ్చు.
ఇవి కూడా బల్క్ లోనే కదా మ్యామ్ తీసుకునేది?
కాదండి, ఇది సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
ఇది సింగిల్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. ఇది బాటమ్, ఇది దుప్పట్టా,
బాటమ్.
బాటమ్. ఇందులో అన్ని ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఈ సెక్షన్ నెంబర్ వచ్చేసి డబల్ వన్ ఫైవ్. సెక్షన్ కూడా లుక్ వేసుకోండి, మీకు పర్చేజ్ చేయడానికి ఈజీగా అయిపోతుంది. అందులో మీకు బండిల్స్ కూడా ఉన్నాయి, కొన్ని మాత్రం ఇండివిజువల్ గా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి double one four section number. ఈ సెక్షన్ లో మంచి క్యాటలాగ్ కలెక్షన్ అన్నమాట. క్యాటలాగ్ లో మన దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. జార్జెట్ ఉంది, షిఫాన్ ఉంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ఈ సెక్షన్ లో మీకు కావాల్సింది ఫ్యాబ్రిక్ ఉంది అనమాట. చూసుకోవచ్చు మీరు అంతా. ఈ సెక్షన్ లో బల్క్ ఆప్షన్ ఉంటుందండి, మొత్తం బల్క్ లాగా తీసుకోవాలి. Six to eight pieces, twelve pieces catalogue ఉంటుందండి. క్యాటలాగ్ వైజ్ పర్చేస్ చేయాల్సింది ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు మీరు. డిజైనర్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ శారీ. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్న వెరైటీస్ ఇవి. ఇప్పుడు ఫుల్ ట్రెండీలో ఉన్న వెరైటీస్ మేడం ఇవి. చూసుకోవచ్చు మనం అంతా చూసుకోవచ్చు. మనకి ఫోటో చూస్తేనే ఐడియా అయిపోతుందండి. క్యాటలాగ్ లో ప్యాటర్న్ తెలుస్తుంది మీకు.
అవును.
క్లాత్ జార్జెట్, షిమ్మర్ చెప్పిన కదా, రకాల రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి ఈ సెక్షన్ లో. ఒకసారి లుక్ చేసుకోండి ఈ సెక్షన్ లో కూడా.
ఈ సెక్షన్ ప్రైస్ ఎక్కడ నుండి ఎక్కడ వరకు రేంజ్ ఉంటుంది?
ఈ సెక్షన్ లో మనకి త్రీ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
త్రీ సిక్స్టీ.
త్రీ సిక్స్టీ నుంచి మీకు థౌసండ్ ప్లస్ వరకు అయితే ఉంటాయండి. అని ఇందులో సింగిల్ పీసెస్ రావండి, ఇదంతా బల్క్ లాగా తీసుకోవాలి.
ఏవి తీసుకున్నా బల్క్ తీసుకోవాలి.
అవును. నెక్స్ట్ సెక్షన్
వీటి రేంజ్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఈ అంటే మేము ప్రైస్ రేంజ్ మెన్షన్ చెయ్యం మేడం. ప్రైస్ రేంజ్ మెన్షన్ చేస్తే సేల్ పర్పస్ వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అండ్ వాట్సాప్ ద్వారా ప్రైస్ రేంజ్ తెలుసుకోవచ్చండి. నెక్స్ట్ సెక్షన్ అండి, double one three section number. ఈ సెక్షన్ లో కూడా చూసుకోవచ్చు మీరు, బనారసి శారీస్ ఉంటాయండి.
Double one
బనారసి సిల్క్ లో మనకి కోరా silk, khadi silk and organza fabric చాలా రకాలు ఉంటాయండి మన దగ్గర శారీస్ లో కూడా. ఇంకొక శారీ చూస్తున్నాం మనం, షిమ్మర్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇదిగోండి, మంచిగా చక్కగా ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మంచి జార్జెట్ పైన అంతా క్రష్,
చాలా బాగుంది.
క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇట్లా విత్ హిప్ బెల్ట్ అండ్ మంచి బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఉందండి శారీ.
చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయినాయి, చూసుకోవచ్చు మీరు. ఈ సెక్షన్ లో మీకు కావాల్సింది వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండీ వెరైటీస్.
ఈ సెక్షన్ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఈ సెక్షన్ లో కూడా మీకు ఫోర్ నైన్టీ, ఫైవ్ నైన్టీ అన్ని ప్రైస్ రేంజ్ వేరు వేరు ఉంటాయి మేడం. నెక్స్ట్ సెక్షన్ కి వచ్చామండి, double one two section number. ఈ సెక్షన్ లో మనకి వర్క్ శారీస్ ఉంటాయి.
ఒక శారీ
వర్క్ శారీస్ లో మన దగ్గర చూసుకోవచ్చు, ఒక డాల్ కి అయితే మనం చేసినామండి. మంచి మెరూన్ షేడ్ లో ఉంది విత్ రెడీమేడ్ బ్లౌజ్. ఇప్పుడు జిమ్మిచూ శారీస్ నడుస్తున్నాయి కదా, ఈ టైప్ అండి. మంచి లేస్ వచ్చింది వచ్చేసింది మంచి యాంటిక్ వర్క్ అన్నమాట. ఈ సెక్షన్ లో మీకు ఇలాంటి వర్క్ శారీస్ కనిపిస్తుంది అంటే దొరుకుతాయి అన్నమాట. ఇలా మంచి ఇట్లా చూసుకోవచ్చు, మల్టీ కలర్ వీవింగ్ తో ఉంటాయి.
లేటెస్ట్ ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అని చూపిస్తున్నారు.
అవునండి, మంచి కలర్స్, మంచి డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు ఫుల్ ఆన్లైన్ లో ట్రెండీలో ఉన్న వెరైటీస్ అండి. ఈ విధంగా చూసుకోవచ్చు. మంచి పింక్ జిమ్మిచూ శారీస్ అండి ఉంటుంది.
జిమ్మీ శారీ శారీ
ఈ సెక్షన్ లో కూడా మీకు ఇప్పుడు నడుస్తున్న ట్రెండీ ఉన్న వెరైటీస్ మీకు జిమ్మిచూ శారీ జార్జెట్ లో, షిఫాన్ లో, క్రష్ లో, టిష్యూ లో అన్ని రకాల శారీస్ ఈ సెక్షన్ అండి. Section number double one two ఉంటుందండి.
ఇక్కడ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ప్రైస్ రేంజ్ మీకు eight fifty, four forty, four ninety అన్ని అలాగ అలాగ రేంజెస్ ఉంటాయి. మీకు విత్ రెడీమేడ్ బ్లౌజ్ తో కూడా ఉన్నాయి శారీస్. ఈ సెక్షన్ లో వచ్చేసి మనకి లైనింగ్స్ ఉంటాయండి. సెక్షన్ నంబర్ త్రిబుల్ వన్ ఉంటుంది. ఇది ఫ్యాన్ చూస్తున్న ten meter, twenty meter, twelve meter అలా ఉంటాయి. ఇలా పెట్టికోట్స్ మనకి శారీకి సంబంధించిన వెరైటీస్ అన్నమాట ఇవి. ఫ్రీ సైజ్, జంబో అన్ని ఉంటాయండి ఇందులో. ఇవి బ్లౌజ్ బండల్స్. ఇలా మీకు బ్లౌజ్ బండల్స్ కూడా ఉంటాయి, లైనింగ్ బండల్స్ ఉంటాయి. అంటే ఈ సెక్షన్ లో ఆల్ ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇందులో కూడా.
బ్లౌజ్ లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయా మ్యామ్?
నెక్స్ట్ సెక్షన్ కి వెళ్దామండి. నెక్స్ట్ లేడీస్ కి హౌజరీ ఐటమ్స్ ఉంటాయండి. ఇలా జీన్స్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ స్కర్ట్స్ ఉంటాయి, స్కర్ట్ కూడా చూసుకోవచ్చు మీరు. యాంకల్ లెగ్గిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, లెగ్గిన్స్, ప్లాజోస్, ఇన్నర్ వేర్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు మీరు ఈ సెక్షన్ లో.
అన్నీ ఈ సెక్షన్ లో మొత్తం హౌజరీ ఐటమ్స్.
హౌజరీ ఐటమ్, మీ కర్చీప్స్ అన్ని ఉంటాయి అన్నమాట. ఇలా మనకు మంచి కార్పెట్స్ ఉన్నాయి ఈ సెక్షన్ లో కూడా చూసుకోవచ్చు.
దీని ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ మీకు అందులో త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది.
త్రీ ఫిఫ్టీ నుంచి మ్యామ్?
అవునండి.
Very nice.
ఈ సెక్షన్ అంతా బెడ్షీట్స్ బెడ్షీట్స్ ఉన్నాయి, ప్లస్ సోఫా సెట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి అన్నమాట. ఈ సెక్షన్ లో ఒకసారి లుక్ వేసుకోండి. ఈ సెక్షన్ లో మంచి డోర్ కర్టన్స్, విండో కర్టన్స్ ఉంటాయండి. చూసుకోవచ్చు మీకు మనకి హౌస్ కోసం చాలా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. ఇలా కర్టన్స్ లో కూడా ఈ విధంగా చూడండి, the beautiful colours, beautiful design. ఇదంతా డోర్ కర్టన్స్. నెక్స్ట్ వచ్చేసి విండో. చూడండి, ఇట్లా విండోలో కూడా బ్యూటిఫుల్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ అయితే ఫుల్ ఉన్నాయి, ఫుల్ డిజైన్ ఆప్షన్ ఉంటాయండి ఇందులో కూడా చూసుకోవచ్చు. రకాల రకాల డిజైన్, రకాల రకాల ప్యాటర్న్స్ ఉంటాయి ఈ సెక్షన్ లో అంతా. One nought eight section number అండి. స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది మన అర్బాజ్ టెక్స్టైల్ లో. మన అర్బాజ్ టెక్స్టైల్ లో డ్రెస్సెస్ కానివ్వండి, readymade dresses, dress material, fall lining, petticoats, ఇట్లా door curtains, window curtains, bedsheets, పట్టు శారీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు లెహంగాస్, చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు పర్చేస్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
Okay.
చూస్తున్నారు కదండి, ఈ arbaz textiles మొత్తం ఇండియాలో తయారైన ఐటమే కాకుండా ఎక్స్పోర్ట్ ఐటమ్ వరకు క్లాతింగ్లో ఇక్కడ లేని ఐటెం ఉండదండి. మనం ఇప్పటి వరకు చూసినది కేవలం ఒక భాగం మాత్రమే. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకా చాలా బెస్ట్ హోల్సేల్ టెక్స్టైల్స్ పరిచయం చేయాలి అండ్ సబ్ హోల్సేలర్స్ నుండి ఇంటి వద్ద సేల్ చేసుకునే వారి వరకు ఉపయోగపడాలి అని మీకు ఈ arbaz textiles పరిచయం చేస్తున్నాను. దక్షిణ భారతదేశంలో అతిపెద్దదైన arbaz textiles అంటే తెలియని వారు ఉండరండి. షాపింగ్ మాల్స్ వాళ్ళందరికీ ఇక్కడ నుండే సరుకు వెళుతుందండి. అర్బాజ్ టెక్స్టైల్స్కి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా పేజీ ఉందండి. డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటాయి. మినిమం బిల్లు ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. ఇక్కడ చూస్తున్న రిటైలర్స్ కూడా తీసుకుంటున్నారు. కొరియర్ ఉంది, రిటర్న్ ఆప్షన్ ఉంది. ఈజీ పర్చేసింగ్ అండి. ఒక్కసారి వస్తే మళ్ళీ ఎక్కడికి వెళ్ళరు, మీరే అంటారు. ముందు ముందు వీడియోలో ఈ అర్బాజ్లో ఉండే ఇంకా designer saris, online trending saris, ఇలా అన్ని మోడల్స్, పట్టు శారీస్, ఉమెన్స్ వేర్ అన్నీ చూద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.